ఫ్రెండ్స్, ఈరోజు తొలిసారిగా దుక్కు అయితే మా పొలంలో దున్నిస్తున్నాం ఫ్రెండ్స్. ఇదేను నా పొలం, నలభై సెంట్లు కయ్య. దుక్కు అయితే దున్నిస్తున్నాం. ట్రాక్టర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. దుక్కి ఎలా దున్నుతుందో వీడియో ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ట్రాక్టర్ అయితే వస్తుంది. దుక్కి ఎలా పడుతుందో వీడియో ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలో కూడా చూసుంటారు, ఇది నలభై సెంట్లు కయ్య, ఇది నా కయ్యండి. ఈరోజు తొలి రోజు, మంచి రోజు కాబట్టి ఈరోజు అయితే అందరికీ నమస్కారం.
హాయ్ అండి అందరికీ.
అందరూ బాగుండారా, అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, ఈరోజు పొలం దగ్గరికైతే వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మంచి రోజు కాబట్టి పొలం అయితే ఇల్లుగడ్డ అయితే దున్నిచ్చేదానికైతే వచ్చాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది పొలం దగ్గరకు వచ్చి. పొలం దగ్గరికైతే వస్తుంటాను, కానీ పైరేసి ఎమ్మడెమ్మడి ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు అవుతుంది. మళ్ళీ నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నవంబర్ నుంచి అయితే మా పొలాలు అయితే పచ్చదనాన్ని నిండుకుంటాయి. కానీ ఇప్పుడంతా బీడు భూములు అయిపోయి ఉన్నాయి. మా డ్యాంలో నీళ్లు లేను లేనందువల్ల రెండో కారు అయితే వేయలేదు ఫ్రెండ్స్, రెండో కారు అయితే వేయలేదు. అందువల్ల చూడండి పొలాలు అయితే చూడండి ఎట్టుందో, ఇలా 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 ఆడిపోతూ ఉన్నాయి పొలాలు అయితే.
నవంబర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాము పొలాలు. పచ్చదనాన్ని అంటే పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో మీకు వీడియో ద్వారా నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తాను. అందువల్ల ఈరోజు ట్రాక్టర్ అయితే వచ్చింది చూడండి. అదిగో అక్కడ ట్రాక్టర్ అయితే ఉంది. ఈరోజు దుక్కు దున్నిచ్చేదానికి ట్రాక్టర్ అయితే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ట్రాక్టర్ ఎలా దుక్కు దున్నుతుందో, ఎలా దుక్కు పడుతుందో వీడియో ద్వారా చూపిస్తాను. ఒక లైక్ చేయండి వీడియో చూసి ఫ్రెండ్స్. ఒక విషయం, వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ my like మటుకు చేయటం లేదు ఫ్రెండ్స్. లైక్ చేసినందువల్ల వీడియోకి సపోర్ట్గా ఉంటుంది. అంటే ఒక ఇల్లు కట్టినప్పుడు పునాది ఎంత గట్టిగా ఉండాలో గట్టిగా ఉండాలో అలా ఉండాలి. గట్టిగా ఉంటేనే ఇల్లు నిలబడద్ది. అలాగే వీడియోకి వచ్చేసి లైక్ అనేది వీడియోకి సపోర్టు. లైక్ చేస్తే ఆ వీడియోకి సపోర్ట్గా ఉంటుంది. కంపల్సరీగా లైక్ చేయండి. లైక్ చేసి కొత్తగా ఛానల్ మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఈరోజు తొలిసారిగా అయితే మాకు మా పొలంలో అయితే దుక్కు అయితే దున్నిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది, అమ్మడమ్మడి ఒక ఐదారు నెలలు అయింది ఫ్రెండ్స్ పొలం వేసి. రెండో కారు అయితే లేదు మాకైతే, రెండో కారు అయితే లేదు. అందువల్ల పొలం అయితే మొత్తం బీడు కింద ఉంది చూడండి. పొలం అయితే వేయలేదు ఫ్రెండ్స్. నవంబర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాము పొలం అయితే. మొన్న వర్షాలకైతే భూమి అయితే కొద్దిగా చల్లబడింది, అందువల్ల ఎక్కువ వర్షాలు అయితే పడలేదు ఫ్రెండ్స్ మాకైతే. ఈరోజు కూడా మబ్బులు మాయలుగా ఉంది చూడండి. ఈరోజు దుక్కు అయితే దున్నిస్తున్నాను ఫ్రెండ్స్. వెలిగాడిని అయితే దున్నిస్తున్నాను. దుక్కు అయితే సూపర్గా పడుతుంది. మా భూమి ఇసుక భూమి వల్ల దుక్కు అయితే సూపర్గా పడుద్ది ఫ్రెండ్స్ చూడండి.
చూడండి ఫ్రెండ్స్, సాలు అయితే దున్నిచ్చాను. చూడండి, సాలుకైతే దుక్కు అయితే ఎలా పడిపోయిందో చూడండి ఫ్రెండ్స్. ఇది నాలుగైకి అయితే దున్నిస్తున్నాను ఫ్రెండ్స్.
దుక్కు అయితే దున్నేసి ఉంది చూడండి. దుక్కు అయితే సూపర్గా దున్నేసి ఉంది. సాలేను ఫ్రెండ్స్, సాలేను దున్నింది చూడండి. సాలు అయితే దున్నిచ్చాను.
ఫ్రెండ్స్, నవంబర్ నుంచి మన ఛానల్లో వ్యవసాయం గురించి అయితే వీడియోలు అయితే చేస్తాను ఫ్రెండ్స్. అంటే మన ఛానల్ పెట్టి ఫిబ్రవరి నాలుగో తేదీ ఛానల్ అయితే పెట్టున్నాను. ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరం అయితే ఛానల్ అయితే పెట్టున్నాను. అప్పటికి మేము పొలంలో పొట్ట దశలో ఉంది, పైరు అయితే పొట్ట దశలో ఉంది. అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేశాను. నేను అనుకున్నది ఏంటంటే ఫస్ట్ నుంచి వీడియోలు తీసి నాకు తెలిసిన సమాచారం మీకు అందరికీ అందించాలని నా కోరిక ఫ్రెండ్స్. అందుకని ఈ తడవ నుంచి మొదటి నుంచి వీడియోలు అయితే చేయబోస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు బాగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పటికి ఇప్పుడు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు మన వీడియోలు. కానీ లైకులు మటుకు కొట్టలేదు ఫ్రెండ్స్. లైకులు కొడితే వీడియోకి సపోర్ట్గా ఉంటుంది. మనం తీ నేను తీసిన వీడియోకి, నేను తీసిన కష్టానికి ఒక్క లైక్ చేస్తే వీడియోకి సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నవారు ఒక్క లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది. ఆ లైక్ చేసిన వల్ల కూడా చాలామందికి మన వీడియో అయితే వెళ్ళదు ఫ్రెండ్స్. లైక్ చేయని వల్ల వీడియోకైతే సపోర్ట్ అయితే ఉండదు. అందువల్ల చూస్తున్నారు కానీ లైక్ మటుకు చేయటం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. సరే ఫ్రెండ్స్, దుక్కు అయితే దున్నించుకున్నాను, ఇంటికైతే బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ పొలం, ఒక నలభై సెంట్లు పొలం అంతే. ఆ నలభై సెంట్ల పొలం చూసుకుంటా చేసుకుంటా పనికైతే వెళ్తుంటాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టున్నాను, దాంట్లో సక్సెస్ అవ్వాలని ఆ దేవుని కోరుకుంటున్నాను, మిమ్మల్ని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరందరూ సపోర్ట్గా ఉండాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరుతున్నాను.